బీఆర్ఎస్ పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది. వరంగల్ పార్లమెంటు అభ్యర్థిని, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని కడియం కావ్య పోటీ నుండి తప్పుకున్నట్లు పార్టీ అధినేత కేసీఆర్కు లేఖ ద్వారా చెప్పడం జరిగింది. అయితే పార్టీ నుండి, బీఆర్ఎస్ పార్టీ నుండి ఇతర పార్టీలో చేరడం ఒక ఎత్తైతే, నిన్న కడియం కావ్య లేఖ ద్వారా పార్లమెంటు అభ్యర్థిగా ఉన్న కడియం కావ్య పోటీ నుండి తప్పుకోవడం అనేది బీఆర్ఎస్ పార్టీకి కొంత ఇబ్బందికరంగా అంశంగా చెప్పవచ్చు. అయితే కడియం కావ్య పోటీ నుండి ఎందుకు తప్పుకుంటుంది అనే అంశాలను కేసీఆర్కు రాసిన లేఖలో పేర్కొనడం జరిగింది. బీఆర్ఎస్ నేతలపై వస్తున్న ఆరోపణలు, భూ కబ్జా కానీ, లిక్కర్ స్కామ్ కానీ, ఫోన్ ట్యాపింగ్ తదితర అంశాలు బీఆర్ఎస్ పార్టీని ప్రజల్లో చులకన చేస్తున్నాయి. అందుకోసమే పార్టీ పోటీ నుండి తప్పుకుంటున్నా అని లేఖలో చెప్పడం జరిగింది. మరో విధంగా ఏం చెప్పిందంటే, ఉమ్మడి వరంగల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ నేతల్లో సమన్వయం లోపించింది, ఎవరికి వారే ఎమ్నా తీరే అనే విధంగా వ్యవహరిస్తున్నారు. అవి అన్నీ ఇబ్బందికరంగా మారడంతో తాను అభ్యర్థిగా పోటీ నుండి తప్పుకుంటున్నట్టు లేఖలో పేర్కొనడం జరిగింది. అయితే kadiyam srihari కూతురుగా కడియం కావ్యకు 10 రోజుల క్రితమే కేసీఆర్ వరంగల్ పార్లమెంటు టికెట్ కేటాయించడం జరిగింది. అయితే టికెట్ కేటాయించిన నాటి నుండి జిల్లాకు సంబంధించిన పార్టీలో ఉన్న ఉద్యమకారులు, పార్టీ నాయకులు కడియం కావ్య అభ్యర్థిత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయితే ఈ 10 రోజుల్లో జరిగిన ఆ రాజకీయ పరిణామాల దృష్ట్యా కడియం కావ్య పోటీ నుండి తప్పుకోవాలని నిశ్చయించుకున్నట్లు తెలుస్తుంది. అయితే నిన్న ఉదయం నుండి సాయంత్రం 6 గంటల వరకు వివిధ శుభకార్యాలకు వెళ్ళి వచ్చిన కడియం కావ్య, kadiyam srihari 6 గంటలకు ఇంటికి వచ్చిన తర్వాత kadiyam srihari కొంతమంది ముఖ్య నేతలు, కార్యకర్తలు వచ్చిన తర్వాత ఒక అర్ధగంట మాట్లాడిన తర్వాత ఒకసారిగా కడియం కావ్య, kadiyam srihari 8 గంటలకు ఇంటి నుండి బయటికి వెళ్ళినట్లు సమాచారం. వారు అంటే ఉమ్మడి జిల్లా సరిహద్దులు దాటినో లేకపోతే హైదరాబాద్ వెళ్ళిన తర్వాత పార్టీ అధినేతకు లేఖ పంపడం, సోషల్ మీడియాలో లేఖను విడుదల చేసినట్టు సమాచారం. ఏదేమైనా కడియం కావ్య పోటీ నుండి తప్పుకోవడం అనేది అయితే బీఆర్ఎస్ పార్టీకి ఒక ఊహించని షాక్గా చెప్పవచ్చు. అయితే kadiyam srihari కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు పెద్ద ప్రచారం అయితే జరుగుతుంది. రేవంత్ రెడ్డి కడియం శ్రీహరితోని రోజు ఫోన్లో టచ్లో ఉన్నట్టు, పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లు తెలిసింది. kadiyam srihari సైతం కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాలనే ఉద్దేశంతోనే మొదటి నుండి తెలుస్తుంది. తన బిడ్డ రాజకీయ భవిష్యత్తుతో పాటు తన నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరాలని నియోజకవర్గం నుండి ఒత్తిడితో పాటు kadiyam srihari, కడియం కావ్య భవిష్యత్తు కోసం కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నట్లుంది. kadiyam srihari పార్టీలో నుండి వెళ్లకుండా ఉండడానికే, కడియం కావ్యకు అడ్డుకట్ట వేయడానికే కడియం కావ్యకు Warangal parliament BRS party ticket ఇచ్చినట్టు ప్రచారం జరిగింది. ఏదేమైనా అయినా కూతురుకు టికెట్ ఇచ్చిన kadiyam srihari, కడియం కూతురు పార్టీ మారకుండా ఉండడానికి కేసీఆర్ అడ్డుకట్టలేకపోయారు. అంటే కడియము కావ్య పార్టీ మారుతున్నట్లు, kadiyam srihari ఎక్కడ పార్టీ మారుతున్నట్టు చెప్పకపోయినా, ఎవరైనా ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఆ పార్టీ పైన, ఆ పార్టీ నేతల పైన విమర్శలు అంటే ఆరోపణలు చేస్తున్నారంటే ఒక రకంగా పార్టీ మారే నాయకులు మాత్రమే అట్లాంటి ఆరోపణలు చేసి పార్టీ నుండి వెళ్ళిపోయి ఇతర పార్టీలో చేరడం జరుగుతుంది. కడియం కావ్య లేఖలో పార్టీ మారుతున్న చెప్పకపోయినా పార్టీ నేతలు, పార్టీ పరంగా వస్తున్న ప్రజల్లో వస్తున్న విమర్శలు వాటిపైనే ఆ లేఖలో పేర్కొంది తప్ప నేను పార్టీ నుండి వెళ్ళిపోతున్నట్టు ఎక్కడా చెప్పలేదు. అయితే ఏదేమైనా కాంగ్రెస్ పార్టీతో kadiyam srihari టచ్లో ఉన్నట్టు, కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. అయితే kadiyam srihari కాంగ్రెస్ పార్టీలో చేరుతారా లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతారా అనేది అంశాన్ని చూస్తున్నట్టయితే పార్టీ మారడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. కడియం శ్రీహరికి ఎంపీ లేదంటే కడియం కావ్యకు వరంగల్ ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశాలు, లేదా కడియం కావ్యకు ఎంపీ టికెట్ ఇస్తే కడియం శ్రీహరికి మంత్రివర్గంలో స్థానమా లేదంటే సముచిత స్థానం, అంటే ఇద్దరికీ సముచిత స్థానము ప్రాధాన్యత ఇచ్చే విధంగా kadiyam srihari ప్లాన్ చేసుకున్నట్టు, రేవంత్ రెడ్డి కూడా అదే స్థాయిలో వారికి సముచిత స్థానం కల్పించే విధంగా కార్యాచరణ రూపొందించినట్టయితే ప్రచారం జరుగుతుంది. ఏదేమైనా వరంగల్ బీఆర్ఎస్ పార్టీ నుండి వరంగల్ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి ఒక ముఖ్య నేత పార్టీ మారుతున్నట్లయితే ప్రచారం జరుగుతుంది. పార్టీ మారకపోయినా పార్టీ పోటీ నుండి తప్పుకోవడం అంతకంటే పెద్ద నష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా kadiyam srihari, kadiyam kavya అంశం అయితే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర రాజకీయ చర్చకు దారితీస్తుందని చెప్పవచ్చు.